మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
గత ఏడాది ఎస్సీ యువకుణ్ణి, ఈ ఏడాది బీసీ యువకుణ్ణి రాజకీయాల కోసం బలహీన వర్గాల జీవితాలు బలిచేస్తున్న జగన్ రాష్ట్ర టీడీపీ కార్యదర్శి దావా పెంచలరావు. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిలో నిందితులను పోలీసులు సైతం కనుగొనలేక రెండు లక్షల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. అదేదో పెద్ద ఘోరం జరిగినట్లు ఆ దాడి ఘటనకు ఎవరో ఒకరిపై రుద్దేందుకు ప్రయత్నిస్తూ వడ్డెర కులానికి చెందిన యువకుడి కేసులో ఇరికించి అతనితో పాటు మరో నలుగురిని కూడా తీవ్ర హింసకు గురిచేస్తున్న పోలీస్ తీరును, ప్రభుత్వ తీరును ఎండగడుతూ దీనిపై తీవ్రంగా ఖండించిన ఆత్మకూరుకు చెందిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దావా పెంచలరావు ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ పరిధిలోని బీసీ, ఎస్సీ, మైనారిటీ బలహీన వర్గాల నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఎన్నికల్లో ప్రజల సానుభూతి కోసం ఏదో ఒక జిమ్మిక్కు చేయడం ఆనవాయితీగా మారిందని, గత ఎన్నికల్లో కోడి కత్తి కేసు ఇప్పటికీ తెమలకపోవడంలో ఇదే క్రమంలో రెండు రోజుల క్రితం జరిగిన దాడిని ఆ ప్రాంతానికి చెందిన అమాయకులైన వడ్డెర కులస్తులపై రుద్దడం సరికాదని, నిందితుల జాడ కోసం పోలీసులు సైతం అవార్డు ప్రకటించిన సంగతిని మర్చిపోయి వెంటనే నిందితులు దొరికినట్లు అమాయకులను పట్టుకొని హింసించడం సరికాదని తెలిపారు. ఇటువంటి చర్యల వల్ల బీసీ, ఎస్సీ, మైనారిటీ బలహీన వర్గాల్లో అభద్రతా భావం నెలకొంటుందని, ఇటువంటి చర్యలను మానుకోకపోతే ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతామని వారు అన్నారు.
రాష్ట్ర కార్యదర్శిగా దావా పెంచలరావు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని వడ్డెర కులస్తులు ఒక బీసీ కులస్తుల మీద అనవసరంగా కేసు మోపి వాళ్ళని బలి చేయాలని చూస్తున్నారు. ఈ విధంగా పోలీసు యంత్రాంగం చేసిన దానివల్ల భవిష్యత్తులో దాని ప్రతిఫలం అను అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నువ్వు ఎలక్షన్ చేసుకో, ఏ విధంగానే ఎలక్షన్ చేసుకోండి, అంతేగాని పేదలను మాత్రం ఈ రాష్ట్రంలో బలి చేయకూడదు. ఎందుకంటే కోడికత్తి విషయంలో ఒక ఎస్సీ కుర్రోడిని బలి చేశారు. ఈరోజు మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి. ఈ ఎలక్షన్లో ఒక వడ్డెర కులస్తుడు మీటింగ్ పోతే అతన్ని బలి చేయాలని అతనితో పాటు ఒక నలుగురిని బీసీలని ఎస్సీలని బలి చేసే ప్రమాదం ఉంది. ఈ విషయాన్ని పోలీసు యంత్రాంగం అంతా ఉన్నది ఉన్నట్టు ఖచ్చితంగా పోలీసు యంత్రాంగం చేయాల్సిందే. ఆ విధంగా చేయకుండా మీ ఇష్ట ప్రకారం మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళని మీరు బలి చేస్తే చూస్తూ ఊరుకో ఉండము. ఎందుకంటే రేపు ఎలక్షన్ తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు మేము మనందరం ఖచ్చితంగా గుర్తు చేసుకుంటాం. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేది కాకుండా ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీలని వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తే చేస్తూ ఉన్నది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వల్లే వచ్చారు.
అధికారం పోతుందనే బాధతో వైసీపీ నాయకులు, ముఖ్యమంత్రి ఈరోజు అనవసరంగా ఒక బీసీ కులానికి చెందినటువంటి ఒక వడ్డేర కులంకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద ఏదో గులకరాళ్లతో కొట్టారని, దాడి చేశారని, గాయమైందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ గాయం ఎలా అయిందో అయినా సందర్భాన్ని బట్టి పోలీస్ వ్యవస్థ కళ్ళు మూసుకొని చేస్తుంది. వాళ్ళు ఎవరో చేశారో పట్టించుకోకుండా ఏరే వాళ్ళు అమాయకులు మా బీసీల మీద ఈ దండయాత్ర చేయడం అంతవరకు సమంజసం. ఇది దీన్ని ఖండిస్తున్నాము. ఈ రాష్ట్రం ప్రభుత్వం తొందరలో గద్దె దిగే దానికి సిద్ధంగా ఉంది. అందుకోసం ఏదో తప్పుడు ఆరోపణలు చేస్తూ బీసీలని తప్పుదోవ పట్టిస్తుంది. బీసీలందరూ మేల్కోండి, వెంటనే ప్రభుత్వాన్ని దించండి. ఇది ఈ తెలుగుదేశం పార్టీ బీసీ నాయకుడిగా నేను హెచ్చరిస్తున్నాను.
నా పేరు చల్లా మాల్యాద్రి, ఆత్మీయ నియోజకవర్గ వజ్ర సాధికార సమితి కన్వీనర్ని. మొన్న జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు వచ్చారు. ఆ పాదయాత్రలో మన మా వజ్ర కులస్తులైన సతీష్ని, దాంతోపాటు మేము నలుగురిని ఈరోజు తీవ్రంగా కోర్టుకు పిలిచి వాళ్ళకి శిక్ష చేశారు. దానికి ఖండిస్తూ మేము ఈరోజు నిరసన తెలియజేస్తాం.